Welcome to MANATV. స్థానిక ఏపీఎస్ఆర్టీసీ పిటిడి ఎమ్మిగనూరు డిపో నందు 75వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిపో మేనేజర్ బి అమర్నాథ్ అధ్యక్షతన వహించారు. ఆయన మాట్లాడుతూ మన దేశ నాయకులు తమ ప్రాణత్యాగాలను చేసి మన భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన తర్వాత 1950లో మన రాజ్యాంగాన్ని 26వ నాడు మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. మన సంస్థలో ప్రతి ఒక్కరూ తమ తమ విధులను సరిగ్గా నిర్వర్తిస్తే అభివృద్ధి జరుగుతుందని అందరూ మనస్ఫూర్తిగా పనిచేయాలని ఈ సందర్భంగా కోరారు. రిపబ్లిక్ డే సందర్భంగా కడప ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎమ్మిగనూరు డిపో నుంచి depot manager B Amarnath, driver GS Basha, conductor Mustaq Ahmed ప్రశంసా పత్రాలు అందుకున్నారు. కర్నూలు ప్రజా రవాణా అధికారి వారిచే ప్రశంసా పత్రాలు అందుకున్న ఎమ్మిగనూరు డిపో నుండి PS Vali, driver CS Babu, mechanic SK Ahmed, system incharge J Kalyan Kumar, constable Emmiganur డిపోలో డిఎంబి అమర్నాథ్ గారిచే డ్రైవర్లు బి వెంకన్న, శ్రీనివాసులు, కండక్టర్లు చంద్రయ్య, నాగరాజు, ముస్తాక్ అహ్మద్, ఆర్టీసీ కానిస్టేబుల్ ప్రశంసా పత్రాలు అందుకున్నారు. ఈ కార్యక్రమానికి assistant manager GV Nagaraju, superintendent personnel P Pampavathi, mechanical foremen Balanjaneyulu, T12C Pampaiah, T13R Ellappa తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్పారు ఇందాక, తాగి డ్యూటీకి రావడం వలన దానివల్ల వచ్చే ఇది అసలు ఆ పనిష్మెంట్స్ ఇస్తుంటే నాకే మనసు బాధ వస్తుంది. కాకపోతే నేను ఇవ్వాలి తప్పదు. ఆ రెగ్యులేషన్ ప్రకారము ఆ సర్క్యులర్స్ ప్రకారం నేను ఇవ్వాల్సిందే. బాధేస్తూ ఉంటుంది నాకైతే. అందుకని అప్పుడప్పుడు చూస్తుంటారు లేదు, ఈ మధ్య 3 రోజులుగా ఎక్కువ తిరుగుతున్నా బస్ స్టాండ్లో, ఇది గ్యారేజ్లో. ఎందుకంటే ఆ మనసు బాధేస్తుంది. మరి మీకేమనిపిస్తుందో నాకు అర్థం కాదు. ఎందుకు తాగేసి వస్తారు మన అయినా కూడా. ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. 25/7/2023 తర్వాతనే 12 కేసులు ఉన్నాయి. 12 కేసులు అంటే ఏమండి, 1-2 వస్తేనే రీజన్.